హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 32వ వచనంలో మనం చూసాం. విశ్వాస వీరుల జాబితాలో గిడియోను, యెఫ్తా, మిగిలిన వారు కూడా ఉన్నారు. ఈరోజు గిద్యోను గురించి మనం చూద్దాం. గిద్యోను అనగా అర్థం ఏంటి? పడగొట్టువాడు అని అర్థం అనమాట, లేక యోధుడని కూడా అర్థం. కనుక మనం ఇక్కడ చూసినప్పుడు గిద్యోను గురించి మనం చూసినప్పుడు చూడండి, న్యాయాధిపతులు 6వ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూస్తే, ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించాడు. యెహోవా దృష్టిలో వారు దోషులయ్యారు కనుక 7 ఏళ్ళు దేవుడు మిద్యానీయులకు అప్పచెప్పాడు అన్నమాట. అప్పుడు వారి పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. అటువంటి సమయంలో ఇక్కడ 11వ వచనం నుంచి మనం చూసినప్పుడు గిద్యోన్ని దేవుడు పైకి తీసుకొస్తాడు. యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషుకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షం కింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలను దొల్లగొట్టుచుండగా. ఇక్కడ ఆ సమయంలో యెహోవా దూత వచ్చి యోవాషున కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షం క్రింద కూర్చుని ఉన్నాడు. ఆ సమయంలో దూత వచ్చినప్పుడు ఇక్కడ యోవాషు కుమారుడైన గిద్యోను ఏం చేస్తున్నాడు? మిద్యానీయులకు మరుగై ఉండి శత్రువుకి తాను కూడా భయపడి తాను ఏం చేస్తున్నాడంటే గానుగ చాటున గోధుమలను దొల్లగొట్టుతున్నాడు అన్నమాట. తన గోధుమల్ని తాను దొల్లగొట్టుకుంటున్నాడు. తాను కూడా ఏమీ పట్టించుకోవట్లేదు. తన జీవితాన్ని తాను కాపాడుకుంటున్నాడు. తన పంటను తాను కాపాడుకుంటూ తన కొరకు, తన ఇంటి వారి కొరకు మాత్రమే ఆ పని చేస్తున్నాడు. అప్పుడు యెహోవా దూత వచ్చి 12వ వచనంలో యెహోవా దూత అతనికి కనబడి ప్రత్యక్షమైంది. చాటుగా మరుగ్గా కనపడి, పరాక్రమం గల బలాఢ్యుడా. ఎందుకు ఈ మాట వలసి వచ్చిందంటే, కొంతమంది వారికి బలం ఉన్నప్పటికీ కూడా, అన్నీ బాగున్నప్పటికీ కూడా తమంతటి తాము ఇశ్రాయేల్ని కాపాడాలని, లేకపోతే దేవుడు తన్ని వాడుకోవాలని, సో ఆ విధంగా అప్పచెప్పుకోకుండా మౌనంగానే కూర్చుంటారనమాట. నేటి సంఘాల్లో కూడా వారికి దేవుడు తలాంతులు వరాలు ఇస్తాడు, అయినప్పటికీ నాకెందుకులే అని మూలన కూర్చున్న వారు చాలామంది ఉన్నారు. తర్వాత ఆత్మీయ జీవితంలో ఆసక్తి లేని వారుగా ఉంటున్నారు. కేవలం రక్షణ పొందటానికి కానీ మాత్రమే కాదు మనల్ని పిలిచింది. ఎందుకంటే మనం ఒకరికి ఒకరు విశ్వాసంలో క్షేమాభివృద్ధి కలుగ చేసుకోవాలి. తర్వాత శత్రువుని జయించాలి, అందరం కలిసి శత్రువుని జయించాలి, బయటికి రావాలి. కేవలం లోపలే నా మటుకు నేను ఉంటాను అంటే సరిపోదు. గిద్యోను ఏదో మంచి పని చేశాడని కాదు, అయితే తనంతటి వరకు మంచివాడే అతను, అన్నీ ఉన్నాయి కానీ నాకెందుకులే అని దేవుడు పిలిచే వరకు కూడా, దూత పిలిచే వరకు కూడా, తన సామర్థ్యం ఏంటో దూత తెలియజేసే వరకు కూడా తాను తన పనులు తాను చేసుకుంటూనే ఉన్నాడనమాట. సో మనం కూడా అట్లా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలి. మొట్టమొదటిగా మన పనుల్లో కూడా మనం కొంతమంది తమ సొంత పనులు కూడా సరిగ్గా చేయని వారుగా ఉంటారు. సో ఏ విషయాల్లో కూడా బాధ్యత లేని వారుగా కూడా కొంతమంది ఉంటారు. అలా కాదేంటంటే మనం దేనికో దానికి ఉపయోగపడాలి. ఒక పక్షంగా ఇంటికి ఉపయోగపడుతూ, రెండోది సంఘం ద్వారా అందరికీ కూడా ఆత్మీయ జీవితాల్లో ఉపయోగకరంగా మనం ఉండాలి. సో ఇక్కడ పిలిచిన వెంటనే ఇక్కడ ఏమన్నాడు? యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమం గల బలాఢ్యుడు.
బలాఢ్యుడు.
నువ్వు బలహీనుడు అనుకోవద్దు, చేత కానివాడు అనుకోవద్దు, నీవు పరాక్రమం గలవాడువు, యోధుడవు, బలాఢ్యుడువు. కాబట్టి మనమందరం కూడా బలహీనులమే, అయితే ఎన్నిక లేని వారమే. అయితే క్రీస్తు యేసునందు దేవుడు మనల్ని బలాఢ్యులుగా చేశాడు, పరాక్రమవంతులుగా చేశాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేట కూడి ఉంటారో వారికి దేవుడిచ్చే అధికారం కానీ శక్తి కానీ సాతాను జయించేది అంతగా ఉంటుంది. సాతాను కంటే కూడా అధికమైన బలం మనం కలిగి ఉంటుంది. ఈ ప్రభుత్వాల కంటే కూడా అధికమైన అధికారం దేవుడు మనకి ఇస్తాడు. ఒకటి ఏంటంటే గిద్యోను వంటి స్వభావం మనం కలిగి ఉండాలి. తాను యథార్థవంతుడు, విశ్వాస వీరుల జాబితాలో చేర్చబడినవాడు, దేవుని యందు విశ్వాసం కలిగిన వాడు, తొందరపడి తాను ఏమి చేయకుండా దైవ చిత్తానుసారంగా తాను సిద్ధపడుతూ వచ్చాడు. అందుకనే దేవదూత ఆయన పురుగొల్పుతూ బయటకు తీసుకొస్తున్నాడు. ఇక్కడ యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఎందుకు నీకు తోడై ఉన్నాడు? ఇశ్రాయేలుకి తోడుగా లేడు, నీకు తోడుగా ఉన్నాడు. అందుకనే సురక్షితంగా చాటునో మాటునో నీ పని నువ్వు చేసుకుంటున్నావు, లేకపోతే నిన్ను కూడా పట్టుకుంటారు.
అంతమంది అలాగా దోషులై ఉన్నప్పటికీ కూడా మొదటి వచనం 6వ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఇశ్రాయేల్ అందరూ కూడా యెహోవా దృష్టికి దోషులై ఉంటే ఈయన మాత్రం నిర్దోషిగా ఉన్నాడు. అలా భయభక్తులు కలిగి వ్యక్తిగతంగా తన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటున్నాడు. అయితే దేవదూత యెహోవా నీకు తోడుగా ఉన్నాడని చెప్పినప్పుడు 13వ వచనంలో గిద్యోను మాటలు ఏమంటున్నాయి?
గిద్యోను చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన యెడల ఇదంతయు మాకేల సంభవించెను?
చాలుమా. గిద్యోను ఏమంటున్నాడు? చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండని యెడల. ఇక్కడ నీకు తోడై ఉన్నాడని కానీ ఇశ్రాయేల్ అందరికీ తోడై ఉన్నాడని దేవదూత చెప్పలేదు. ఇక్కడ అందరినీ కలిపేస్తున్నాడు. ఇక్కడ అందరినీ కలిపేస్తున్నాడు. ఇప్పుడు అందరూ బాగుంటేనే, దేశం బాగుంటేనే, దేశం మీదకి శత్రువు రాకపోతేనే వీరందరూ కూడా బాగుంటారు. అందుకనే యిర్మీయా గ్రంథంలో పట్టణం యొక్క, యెరూషలేం పట్టణం యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయమంటాడు. లేకపోతే మీరు ఏ పట్టణాల్లో ఉంటున్నారో, ఏ ప్రాంతాల్లో ఉంటున్నారో ఆ పట్టణంలో యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయమంటున్నాడు. ఎందుకు అంటే ఆ పట్టణం యొక్క క్షేమమే మీకు కూడా క్షేమము అంటున్నారు. ఇక్కడ మనకి మనం ఉండే ప్రాంతాల్లో సమాధానం లేదు, నెమ్మది లేదు, కరువు ఉంది, కరోనా వచ్చినప్పుడు అందరికీ కూడా ఇబ్బంది. అయితే మనమంతా కూడా ప్రార్థన చేస్తూ వచ్చాం. దేవుని దయ వలన దేవుడు ఎవరిని తీసుకెళ్లాలో వాడిని తీసుకెళ్ళాడు. తన ఉద్దేశాన్ని కరోనా ద్వారా నెరవేర్చుకున్నాడు. తర్వాత సంఘాన్ని మనల్ని కూడా నిలబెడుతూ వచ్చాడు అనమాట. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాడంటే, నీవు బలాఢ్యుడు అని చెప్తుంటే, నీకు తోడుగా ఉన్నాడని చెప్తుంటే, మాకు తోడై ఉంటే, ఇక్కడ మాకు ప్లోరల్ అయిపోతుంది, మాకు తోడై ఉంటే ఇదంతా మాకు ఎందుకు సంభవించింది? ఈ మిద్యానీయులు 7 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎందుకు ఇలాగా నాశనం చేస్తున్నారు, పాడు చేస్తున్నారు అని చెప్తాడు. యెహోవా ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించినని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయను? అద్భుత కార్యములు చేసి విడిపించాడు. ఇంక మీరు దోషాలు చేసుకుంటా పోండి, ఆయా దేవుని ఆజ్ఞలు పట్టించుకోకుండా ఉండండి, ఈ శత్రువు రాడు. ధర్మశాస్త్రంలో ఏం చెప్పాడు? మీరు దేవుని యొక్క ఆజ్ఞలకి విధేయత చూపిస్తే శత్రువు 7 మార్గాల్లో మీ ఎదుట పారిపోతాడు. అదే మీరు దేవుని ఆజ్ఞను పాటించకపోతే, ఆజ్ఞల్ని దైవభక్తి కలిగి లేకపోతే మీరు శత్రువు ఎదుట 7 మార్గాల్లో మీరు పారిపోతారని చెప్పాడు. ఇవన్నీ వదిలేసి మమ్మల్ని అందరినీ ఐగుప్తు నుంచి విడిపించాడు. ఐగుప్తు నుంచి విడిపించినప్పుడు చాలా అద్భుతాలు చేశాడు. అవన్నీ ఇప్పుడు ఏమైనాయి? నేను కూడా రక్షణ పొందినప్పుడు అద్భుతాలు చేశాడు, ఇప్పుడేమైనాయి? నీకు నాకు నిర్లక్ష్య జీవితం వస్తుందేమో, పోరాట పటిమ లేదేమో, వదిలేసామేమో. కనుక సాతాను వచ్చి మనం నిర్లక్ష్య జీవితాన్ని బట్టి, స్వార్థ జీవితాన్ని బట్టి, శరీర తత్వాన్ని బట్టి సాతానికి చోటిస్తే వాడు వచ్చి మనల్ని పాడు చేస్తాడు. ఆత్మీయ జీవితాన్ని తినివేస్తాడు, భౌతిక జీవితాన్ని పాడు చేస్తూ ఉంటాడు. అట్లా ఎప్పుడు మనం ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఆత్మ సంబంధమైన పోరాటంలోనికి వచ్చాం కనుక జాగ్రత్తగా ఉండాలి. అందుకనే సమాజంగా కూడటం మానవద్దు, మనం కలిసి ప్రార్థన చేయాలి. ఆదివారం వచ్చాను అయిపోయింది కాదు, ప్రతిరోజు కూడా సమాజంగా కూడటం మానవద్దు. ఆ విధంగా చేసి మనం మన కొరకు మాత్రమే కాదు కానీ మన ప్రియులందరి కొరకు కూడా ప్రార్థన చేయాలి. ఇంకో మాటలు చెప్పాలంటే సార్వత్రిక సంఘంలో ఉన్న భక్తులందరి కొరకు ప్రార్థన చేయాలి. ఇంకో రీతిగా సాతాను వశంలో రక్షణ లేని ప్రజలందరి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. వారి విడుదల కొరకు ప్రార్థన చేయాలి. నేటి సంఘాలు ఎప్పుడూ కూడా వారి భౌతిక క్షేమం కొరకే ప్రార్థన చేస్తున్నారు తప్ప ఆత్మీయ విషయాల కొరకు చేయట్లేదు. ఆత్మ సంబంధమైన బోధలు చేయట్లేదు, హెచ్చరికలు ఇవ్వట్లేదు. హెచ్చరిక ఇస్తే ఎక్కడ మానేస్తారు అని, అది కూడా పై పైనే మట్టి గోడ కడుతూ పైన గచ్చు పూసే రీతిగా ఆత్మీయ జీవితాలు కట్టబడుతున్నాయి. అది త్వరగా పడిపోయే పరిస్థితులు ఉంటున్నాయి. అలా లేకుండా మనం కూడా వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ ఆ దేవుని ఉద్దేశం ఏంటి, మనుషులు ఏం చేస్తున్నారు, మన ఉద్దేశాలు మనం ఎలా నెరవేర్చుకుంటున్నాము అనేది చూసుకోవాలి. ఇక్కడ దేవదూతను దర్శించి ఆయన్ని బయటికి తీసుకొస్తున్నాడు. ఇక్కడ ఈ విధంగా ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుతములన్నీ ఏమాయను, యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించనని అతనితో. సో ఇవన్నీ దేవుడు చేసిన కార్యాలు కాకుండా వారు చేసిన తప్పులేంటో తెలుసుకోవటం ముఖ్యం కదా. ఎందుకు విడిచిపెట్టాడంటే అప్పుడు చేసిన ఆయన ఇప్పుడు ఎందుకు చేయట్లేదు కదా. యెహోవా లేక దేవుడు నిన్న నేడు నిరంతరం ఒకే రీతిగా ఉన్నాడు కదా యేసు ప్రభు. లేకపోతే వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో దేవుడు ఒకే రీతిగా ఉన్నాడు కదా. కాబట్టి మనం ఆరంభించినప్పుడు బాగానే ఉన్నాం, కొంతవరకు వచ్చేటప్పటికి తప్పిపోతున్నాం. సో అలా చేసినప్పుడు ఇక శత్రువే వస్తాడనమాట. వారికి అలాగైంది. ఈ విధంగా తన భావాన్ని అంతటినీ కూడా బయలుపెడుతున్నాడు. అంతటా 14వ వచనంలో
అంతటా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా,
ఆ దూత ఎవరండి? ఆ దూత ఎవరంటే యెహోవా. నేరుగా దేవుడే వచ్చాడు. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలుని ఏం చేయాలి?
రక్షింపుము.
రక్షించు, నిన్ను పంపినవాడు నేనే అని చెప్పగా, నేనే నిన్ను పంపుతున్నాను, ధైర్యం తెచ్చుకో, బలంగా ఉండు అని చెప్పాడు. యెహోషువ లాంటి వారిని కూడా సిద్ధపరిచినప్పుడు ధైర్యంగా ఉండు, భయపడొద్దు. శత్రువు నీ బాహ్య నేత్రాలకి చాలా భయపెట్టేవాడుగా ఉంటాడు, భయంకరంగా ఉంటాడు. నన్ను బట్టి బలం తెచ్చుకో. దేవుని బట్టి బలాన్ని తెచ్చుకునే వాళ్ళు ఎవరు కూడా ఓడిపోలేదు. దావీదు గొలియాతు వంటి వారిని చంపాడు. దావీదు అమలేకీయుల సిక్లగులో కూడా అమలేకీయుల వశం నుంచి కూడా కోల్పోయిన అంతటిని కూడా తాను సమకూర్చుకుంటూ వచ్చాడు. సో అలాగే దేవుణ్ణి ఆధారం చేసుకున్నవాడు దేవుని బలమిస్తాడు, దేవుడే వారికి తోడుగా ఉండి పోరాడతాడు, యుద్ధం చేస్తాడు. కాబట్టి ఎప్పుడూ కూడా ఓడిపోడు. ఇక్కడ దేవుని ఏర్పాటులో ఇప్పుడు ఇశ్రాయేల్ అందరినీ విడిపించాలని దేవుని యొక్క ఉద్దేశమైంది. తానే దిగి వచ్చి దేవదూతగా వచ్చాడు. వచ్చి ఇక్కడ గిద్యోను విశ్వాసం గల వీరుణ్ణి, తను తాను భద్రపరుచుకుంటున్న వాడిని తాను బలపరుస్తున్నాడు. తనకున్న ఆ గ్రహింపు నుంచి కూడా తాను బయటికి తీసుకొస్తున్నాడు. కాబట్టి నీ వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేల్ని రక్షించమని నిన్ను పంపిన వాడిని నేనే అని చెప్పగా
అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయం చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను?
అతడు చిత్తము
నా కుటుంబము మనష్షే గోత్రంలో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములలో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, అయిననేమి
చాలమ్మా. కాబట్టి ఇక్కడ అతడు చెప్పిన వెంటనే చిత్తము నాయలను వాడా, సరేనండి, అయితే దేని సహాయం చేత నేను ఇశ్రాయేల్ను రక్షింపగలను అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ తన శక్తి మీద సామర్థ్యాల మీద ఆధారపడట్లేదు. ఇక్కడ నెమ్మదిగా దేవుని ఆధారం చేసుకోవటానికి, దేవుడు నాకు సహాయకారిగా ఉంటే నేను ఈ కార్యం చేయగలుగుతాను అనే గ్రహింపు తాను కలిగి ఉంటూ వచ్చాడు. కాబట్టి ఇశ్రాయేల్ని ఎలాగ రక్షింపగలను? నా కుటుంబం మనష్షే గోత్రంలో, గిద్యోను ఏ గోత్రానికి సంబంధించిన వాడు?
మనిషి
మనష్షే గోత్రంలో ఎన్నిక లేనిదే కదా. ఎన్నిక లేని వారిని దేవుడు ఏం చేస్తాడు?
ఏర్పరచుకుంటాడు. ఎన్నిక లేని వారిని, ఎందుకంటే వారికే దీన మనసు ఉంటుంది, ఎన్నిక లేని వారికే పశ్చాత్తాపం ఉంటుంది, నేను అయోగ్యుణ్ణి అంటారు. అన్నీ భౌతికంగా అన్నీ చక్కగా ఉంటే నేను ఫలానా అనుకుని గర్విస్తారు. అటువంటి వారిని దేవుడు వాడుకోడు. ఎందుకంటే ఒకవేళ దేవుడి ద్వారా విజయం వచ్చినప్పటికీ వాళ్ళు అతిశయిస్తారు, ఇది నా ద్వారానే వచ్చింది, నా శక్తి ద్వారా వచ్చింది, నా భక్తి ద్వారా వచ్చింది అని గొప్పలు చెప్పుకుంటారు. అవకాశం లేకుండా బలహీనులైన వారిని ఏర్పరచుకుని బలవంతులైన వారిని సిగ్గుపరిచేవాడుగా ఉంటున్నాడు. కనుక నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడినై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా ఆయననేమి
నేను నీకు తోడై ఉందును గనుక ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను.
చూసారండి. అప్పుడు దేవుడు ఆయనకి ఏం చేశాడు? నువ్వు ఎంత కనిష్ఠుడువో, ఎంత బలహీనుడువో, ఏందో అన్నీ పక్కన పెట్టు, ఎందుకంటే నేను నీకు తోడయ్యిందును. కాబట్టి ఇటువంటి ధైర్యము, ఇటువంటి వాగ్దానము మనలాంటి వాళ్ళకి కూడా కావాలి. మనం కూడా ఇప్పుడు కూడా స్వర్ణ అంటే చాలా తక్కువ మందే కదా, తక్కువ మందే. ఎస్, మనం కూడా అలాంటి వాళ్ళు. మనం కూడా గిద్యోన్ ఏ రీతిగా దేవుడు బలపరుస్తున్నాడో, ఏ విధంగా ధైర్యపరుస్తున్నాడో, ఏ రీతిగా తన శక్తి సామర్థ్యాలు ఇస్తున్నాడో, ఆ విధంగా మనం కూడా ఎప్పటికప్పుడు అనుదినం కూడా ప్రభు మీద ఆధారపడాలి. అయ్యో ఇన్ని ప్రార్థనలు చేశాం, ఇన్ని జవాబులు వచ్చినాయి అని మనం మూలన కూర్చోలేదు. అనుదినము కూడా పోరాటం. నిన్న జరిగింది జరిగిపోయింది, మళ్ళీ ఈరోజు మళ్ళీ కొత్త పోరాటం. ఎవరికి ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా వారు ఆత్మీయ జీవితాన్ని కానీ పోరాటాన్ని కానీ విడిచిపెట్టి శరీరానుసారంగా జీవించకుండా ఉండాలని మనం అందరి కొరకు కూడా ప్రార్థన చేయాలి. అందుకనే మనల్ని మనం పురుగొల్పాలి. ఈ విధంగా కొనసాగుతున్న వారందరూ కూడా ఆసక్తితో, విశ్వాసంతో కొనసాగుతూ తమ తాము భద్రపరుచుకుంటూ ఇతరుల కొరకు, ఇతరుల క్షేమం కొరకు పాటుపడే వారందరూ కూడా ఇంచుమించు గిద్యోన్ లాంటి వారే. కాబట్టి అటువంటి రీతిగా మనం ఉండాలి. కానీ సంఘంలో పెద్ద సంఖ్య, చిన్న సంఖ్య ఇవన్నీ కూడా నడవవు కనుక కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో అనుకోవడం మంచిదే, మనం చాలా తక్కువ మందే ఆ ప్రభువా అని మంచిదే. కానీ అయితే దేవుడు బలపరిచేటంత హృదయపు దీనస్థితిని మనం కనపరిచేవారుగా ఉండాలి. కొంతమంది పైకి దీన స్వరం వినిపిస్తారు, కానీ లోపల మాత్రం గర్వ స్వరం ఉంటూనే ఉంటుంది. అలా లేకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. నేను నీకు తోడైందని కనుక ఒకే మనిషిని అర్థం చేసినట్లు ఎంతమంది ఉన్నా ఒకే మనిషిని చూసినట్టు చూడు నువ్వు.
అది లక్షల మందిని ఉన్నా ఒకే మనిషిని చూస్తూ ఉండు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి వారిని ఎలాగ హతం చేయాలో నేను నీకు చూపిస్తాను, హతం చేసేద్దామని సెలవిచ్చాను. అందుకు అతడు నా ఎదుట నీకు కటాక్షము కలిగిన యెడల నాతో మాట్లాడుచున్నవాడు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక సూచన. సో ఈయన చూడండి, పౌలు కూడా అంటాడు, సాతాను కూడా ఏం చేస్తాడంట, వెలుగుదూత వేషం వేసుకుని వస్తాడు. 2వ కొరింథీ 11వ అధ్యాయంలో ఉంటుంది, తీయనవసరం లేదు కాబట్టి తర్వాత చూసుకోండి. కనుక అందుకనే ఈయన ఏం చేస్తున్నాడంటే, నీవే అయితే, ఇక్కడ చూడండి అంత క్షుణ్ణంగా పరీక్షిస్తున్నాడు. సో మనకు కూడా చాలాసార్లు కొంతమంది దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు ఈ మాట మాట్లాడాడు కాబట్టి ఇది చేయటం కరెక్ట్ అంటారు. ఎలా చెడిపోయిన వాళ్ళు చాలామంది చూశాను. అదంతా వద్దు, నీకు మాట్లాడినా గిట్లాడినా మనం ప్రార్థన చేద్దాం, ఒకవేళ ప్రభు చిత్తం అయితే అది కొనసాగుతుంది, లేకపోతే కొనసాగదు. ఆ విధంగా చూడాలి. అయితే కొన్నిసార్లు అవగాహన రాహిత్యం ఉంటుంది, దేని కోరుకోవాలి, దేని కోరుకోకూడదు అనే విషయాలు కూడా తెలియకుండానే అనేక మంది భౌతిక విషయాల కొరకు ఈ దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని చెడిపోయిన వారు ఉన్నారు. బోధలు కూడా అట్లాగే ఉన్నాయి. సో బోధకులు సరైన గ్రహింపులోకి రావాలి, విశ్వాసాలను మభ్యపెడుతున్నారు. అలా లేకుండా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. కనుక ఒక సూచక్రియ చూపించమన్నాడు. మీరు కిందకి చేసి చదివినప్పుడు ఆయన తను తాను రుజువు చేసుకోవటానికి, తనని నమ్మునట్టుగా చేసుకోవటానికి తాను అడిగిన సూచక్రియను చేశాడు. చూడండి, అది తర్వాత తాను పొంగని రొట్టెలు 20వ వచనంలో అర్పించి
దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పెను.
చెప్పాను. అప్పుడేమైంది? నీళ్లు పోయమని
అతడు అలాగు చేయగా యెహోవా దూత తన చేతనున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యములను ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. అంతటా యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను.
చూసారండి, ఆయన సూచక్రియ చూపించి యెహోవా దూత రుజువు చేసుకుని వెళ్ళిపోయాడు. అది అనుమానంతో అడిగింది కాదు, కానీ నిర్ధారణ చేసుకోవటానికి అడిగాడు అనమాట. ఈ చెప్పిన ఆయన కరెక్టేనా కాదా అని నిర్ధారణ చేసుకున్నాడు. కాబట్టి మనం కూడా దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి. తోమా అయితే అనుమానంతో అడిగాడు. అయినప్పటికీ యేసు ప్రభు తన్ని అపోస్తులుగా వాడుకోబోతున్నాడు కనుక తాను బోధిగింతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించాలి కనుక తన్ని రుజువు చేసుకున్నాడు. అప్పుడు విశ్వాసంలో స్థిరపడ్డాడు. మళ్ళీ పేతురు బలహీనపరిచాడు, కానీ మళ్ళీ దేవుడు తన్ని సమకూరుస్తూ వచ్చాడు యేసు ప్రభు. అట్లాగా గిద్యోను ద్వారా మిద్యానీయుల నుండి 7 సంవత్సరాలు శ్రమల్లో, శత్రు స్వాధీనంలో, శత్రు కలిగజేసిన నష్టాల్లో ఉన్న వారందరినీ కూడా విడిపించాడు. ఇప్పుడు విడిపించిన తర్వాత వారు ఏం చేయాలండి? పశ్చాత్తాపడి వారు చేసిన దోషాలను చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. మరొకసారి మరొక తరం వారికి కూడా వీరు మాదిరికరంగా ఉండాలి. అయితే తర్వాత మనం చూసినప్పుడు మరలా దోషులైరి అని ఉంటుంది. గిద్యోను విడిపించిన తర్వాత కూడా అన్నీ అయిన తర్వాత మరలా దోషులయ్యారు. మరి ఇప్పుడు ఏం చేయాలి దేవుడు? అందుకనే పదే పదే దోషులు అవ్వకూడదు. మన పితరులైన వారు కూడా దోషులయ్యారు. దోషులైనప్పుడు ఒకసారి వారి దోషం గురించి వారికి పాఠాన్ని నేర్పించినప్పుడు, వారిని దాని నుంచి విడిపించినప్పుడు, క్షమించినప్పుడు మరలా ఆ పొరపాట్లు చేయలేదు మన భక్తులు. అబ్రహామును తీసుకోండి, ఇంకెవరినైనా తీసుకోండి. సో జయించిన వారందరూ కూడా విడుదల పొందిన వారు. మన దావీదు కూడా కొన్ని పొరపాట్లు చేశాడు. సో వాటన్నిటి నుంచి విడిపించినప్పుడు, క్షమించినప్పుడు తిరిగి మళ్ళీ ఆ పొరపాట్లు చేయలేదన్నమాట. సో అందుకనే మనం జాగ్రత్తగా ఉంటూ గిద్యోను వలె మనం కూడా సిద్ధపడి దేవుని శక్తితో ఈ యొక్క క్రైస్తవ విశ్వాస జీవితాన్ని జీవిస్తూ మంచి పోరాటం పోరాడుతూ, సో మన కొరకే కాకుండా ఇతరుల కొరకు కూడా మనం పోరాడే వారుగా ఉండాలి. సో ఆ విధంగా ఉండుటకే దేవుడు మనందరికీ సహాయపడుగాక.